ఈ టైంలో అమ్మ ఫోన్ చేసిందేంటి? చెప్పమ్మా.
రే నానా, ఢిల్లీలో జాబ్ మానేసావట, నిజమేనా?
అవును.
అదేంట్రా సడన్గా ఏమైంది?
మరి చిన్నప్పటి నుండి చదువు చదువు అని చెప్పి నన్ను క్రమశిక్షణతో పెంచావు. నేను కూడా మెల్లగా కష్టపడి చదివి మంచి జాబ్ తెచ్చుకున్నా. కానీ ఒకరోజు వర్క్ చేసుకుంటుంటే సడన్గా అనిపించింది, ఇంకో 5 ఏళ్ళు పోయిన తర్వాత నా లైఫ్లో బైకు లవ్వు ఏవి ఉండవా అని. అందుకే అప్పుడు డిసైడ్ అయిపోయా, మంచి బైక్ కొనుక్కున్నా, ఇంకా బ్యాక్ సీటు మీద కూర్చోవడానికి ఒక మంచి లవర్ని వెతుక్కునే ప్రయత్నంలో ఉన్నా.
పైకి వరకు బాగానే ఉందిరా, కానీ ఈ రోజుల్లో లవర్ అంటే కష్టమేమో.
తెలుసు, ఇప్పుడు మనకి లవ్వు లవరు సెట్ అవ్వడం కష్టమేనని. అందుకే నువ్వు చూసిన సంబంధంలోనే ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నా. అంతా బాగుంటే ఇంక పర్మనెంట్గా ఈ బ్యాక్ సీట్ తనకే.
అవునా? నేను కూడా కోడల పిల్ల కోసం వెయిటింగ్ రా.